హలో నమస్తే దుర్గారావు గారు గారు చాలా సంతోషం మిమ్మల్ని కలవడం సో మీ గురించి మీరు చెప్పండి ఒకసారి నాకు తెలిసింది కదా చెప్పండి మీరు ఫస్ట్ చందన రమేష్ గారి దగ్గర ఒక గుమస్తానండి నేను ఇప్పుడు కూడా చేస్తున్నానండి సార్ దగ్గర అమ్మాయి కలిసి ఆయన ఒక కోరి ఉండేదండి ఆ కోరిలో పని చేస్తాకి వెళ్ళండి నేను మట్టి మోసండి అమ్మాయి కూడా మట్టి మోసేదండి అప్పుడు పెళ్ళి అవ్వలేదండి ఇంకా అక్కడి నుంచి ఆయన దగ్గర తొంభై ఎనిమిది నుంచి నేను చేశానండి అలాగే అలాగే పని చేస్తూ పని చేస్తే మా ఇద్దరికి పెళ్లి కుదిరింది అండి కుదిరితే అంటే సారు ఆయన దగ్గర పని చేస్తున్నాడు మా ఊరు వచ్చి ఇద్దరికి పెళ్లి చేశారండి ఇంకప్పటి నుంచి కూడా నేను ఆయన దగ్గర ఉండిపోయానండి ఓకే అలాగ ఆయన వర్క్ చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటూ వెళ్ళి దొరికి వచ్చింది లవ్ మ్యారేజా ప్రేమ పిల్ల కుదిర్చిన పెద్దలే ఒకే చోట పని చేస్తున్నా కూడా వాళ్ళు పెద్దలు కుదిర్చిన వివాహం సో అసలు టిక్ టాక్ అనేది చాలా మంది యూజ్ చేయడం సరిగ్గా రాని ఒక టైంలో స్టార్ట్ చేశారు కదా సో ఎలా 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 తెలిసింది మీకు అలా అందరూ చేస్తున్నారు అండి అందరూ చేస్తున్నారు కదా మనం కూడా ఉదయం పనిలోకి వెళ్ళిపోయి అండి సాయంత్రం వచ్చి పాప మనం ఇలా చేద్దాం అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాం అంటే అమ్మాయి చదువుకుందండి నేను అసలు చదువుకోలేదండి నేను ఒకటో తరగతి చదువును అండి అమ్మాయి తంతండి కొంచెం నేను నేను చేయను నువ్వు చేస్తే చెయ్యి అని చెప్పేసి అందండి కాదు సరదా మన ఇద్దరం చేద్దాం బయటోళ్ళతో చేస్తే బాగోదు కదా అయితే నాతో ఎవరు చేయరు నాకు లేదండి నేను అంతగా బాను అంటే అంత అంతగా అందంగా ఉన్నాం అలా మీరు అందగా ఏం అందంగా వయసులో ఆవిడ కాదు ఆవిడ అడగండి ఏం చెప్తారు మీ వారు ఎలా ఉన్నారు అందంగానే అంటారు అని సర్లో నీ ఇష్టం అండి అని చెప్పింది ఆ రోజు సరదా స్టార్ట్ ఓకే స్టార్ట్ చేస్తే నేను టిక్టాక్ టాక్ చేస్తున్నాను మా సార్ చెప్పారండి ఆడు దుర్గారావు గడు మీరు మీ దగ్గర జీతం తీసుకుంటూ ఆడు టిక్టాక్ టాక్ మీరు ఆడకింటికి జీతం ఎత్తున్నారా అని చెప్పారండి మా తోడు గుమ్మస్తారు చెప్తే పిలిపించి నన్ను దుర్గా రాజు రమ్మను అంటే సార్ సార్ నువ్వు టిక్ లో చేస్తున్నావు అంటారు అయిగండి నేను అంతా మన వర్క్ చూసుకుని సాయంత్రం ఇంటికి వచ్చి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నైట్ చేసుకుంటున్నానండి ఒక చిన్న కట్టిని కట్టుకుని పనిమానైతే దగ్గర నా వీడియోలు అన్నీ చూడం నైటే ఉంటాయి తప్ప పువ్వులు ఉండవు సార్ అని చెప్తే అప్పుడు మా సార్ అన్నారండి ఎవరే నేను నాలుగు సినిమాలు తీస్తాను కళాకారులు అంటే నాకు చాలా ఇష్టం నీ ఏది కావాలంటే అది చెయ్యి మనకి రాష్ట్రం అంతా శోపనండి చందన బ్రదర్స్ మా సారు ఎక్స్ ఎమ్మెల్యే రాజమండ్రి చందన రమేష్ గారు అండి నీకు ఏ బట్టలు కావాలంటే ఆ బట్టలు తీసుకో పేరు చెప్పి నువ్వు బా చేయి అని చెప్పి నాకు ప్రోత్సహించారండి అలా శాతం మొదలెట్టానండి ఎన్ని పాటలు చేసినా యూస్ వస్తలేదండి లేదండి ఏంటి ఇన్ని చేత ఇంత కష్టపడి చేతనం ఏంటి ఓ నాలుగు లైకులు ఐదు లైక్లు ఏంటి రా బాబు అని అలాగలాగలా చేసే టైంలో సర్లే అని ఒకసారి అమ్మాయి రిబ్బన్ ఉంటే రిబ్బన్ కట్టుకున్నానండి ఒకసారి రిబ్బన్ కట్టుకుని చేశానండి అప్పుడు దాకా పది పదిహేను లైకులు వచ్చింది మేడం గారు ఆ రిబ్బన్ కట్టుకుని ఎప్పుడైతే చేసిన ఐదు వందల లైక్లు వచ్చినాయండి ఆ రోజు ఓహో అయ్యి బాబు ఏంటి ఒకేసారి ఇన్ని లైకులు వచ్చినాయి ఏంటి మార్పు అని చూస్తే రిబ్బన్ అండి ఇంక అప్పుడు మొదలంటే నేను రిబ్బన్లు కట్టుకుని చేసుకుంటాం నేను కట్టుకునేది కాకుండా అమ్మాయికి కూడా కట్టివాణండి అలాగా బాగా యూస్ పెరిగిన్నాయి ఆ నిజంగా దేవుడి దయ వల్ల ఆ కళను చూసి సుడుగాలి సుధీర్ గారు మహానుబాబుడు ఎక్కడ ఉన్నాడో పిలిచి నాకు ఫస్ట్ టైం నాకు జబర్దస్త్ అవకాశం ఇచ్చారండి జబర్దస్త్ చేశానండి అది చూశాక మాస్ మహారాజా రవ్జ గారు ఎండితేర మీద అడుగు పెడతా కారణం ఆయనేనండి ఆ క్రాక్ సినిమాలో నన్ను పిలిచి నాకు అవకాశం ఇచ్చి నేను చేసిన మూమెంట్ కూడా ఆ చేశారండి నిజంగా చాలా అగ్రేట్ అండి అంటే చిన్న టిక్ టాక్ స్టార్ నండి నేను అయితే దుర్గారావు గారి స్టెప్ మీరు ఎందుకేస్తున్నారని అక్కడ కొంతమంది అడిగారండి అయితే ఆడు పనికి వెళ్ళి కుర్రోడు ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు ఆడి బాగా పోలయ్యి ఆడు పెట్టిన వీడియోకి మిలియన్ లో యూస్ వస్తున్నాయి ఆ పైగా ఆడు నా ఫ్యాను ఈ రిబ్బన్లు కట్ట కట్టుకుని మాస్ అంటే ఆయన చాలా ఇష్టమే అందుకని ఆయన్ని ఇంకా హైలైట్ చేద్దాండి నేను ఈ మూమెంట్ చేశానని చెప్పారండి ఆ ఇంటికి పిలిచి మహానుభావుడు యాభై వేలు ఇచ్చారండి ఇద్దరికి బట్టలు పెట్టారండి నిజంగా చాలా గ్రేట్ నేను అసలు ఊహించలేదు మేడం గారు ఏదో చిన్నప్పుడు మట్టి మోసుకుంటున్నాం మట్టి మోసుకుంటా చిరాకు చిరాకు గున్నవాళ్ళు ఈ రోజు ఒక టీవీ షోలోనండి సినిమా రంగంలో జనాలు అందరు ఎక్కడికైనా వెళ్తుంటే దుర్గా దగ్గర సెల్ఫీ ఏంటి నాతో ఫోటోలు దిగుతున్నారే అనుకునేవాడు నేను అంతలాగా అంత మంచి పేరు వచ్చింది పాపులర్ అయిపోయారు ట్రెండింగ్ స్టార్స్ సో ఆవిడ ఎప్పుడు ముందు రాను రాను అని తర్వాత ఎప్పుడు వచ్చారు వీడియోస్ కి ఫస్ట్ రాను చేసానండి ఫస్ట్ వీడియోలోనే ఇద్దరం కలిసి చేసి చేసారు ఎలాగైతే బతులాయోడి ఒప్పించేశారు బెదిరిచానండి బెదిరిచ్చారు ఎలా బెదిరిచారు నాతో పాటు వీడియోలు చేస్తావా ఏరే అమ్మాయి తోటి చేయన రెండే రెండు నాకంటే యాక్టింగ్ అంటే ఇష్టం నువ్వు చైనావు అనుకో ఏరు అమ్మాయిని చూసుకొని చేస్తాను నేను ఒక అదొకటే బెదురు అమ్మాయిల దగ్గర భార్యల దగ్గర అదొకటే బాప అన్యాయం నువ్వు ఓకే అంటే చెప్పు లేకపోతే వేరే అమ్మాయితో చేస్తా వచ్చేసారా వేరే అమ్మాయితో చేస్తుంటే మీరు ఇంత పాపులర్ అయ్యేవాళ్ళు కాదు అవునుండి కదా అవునుండి ఆ గంగ అలా ఫ్లో అలా వెళ్ళిపోతుంది అవునుండి ఆయన అందరికీ కూడా నిజంగా నమస్కారం పెట్టాలండి భర్తల మాటని భార్యలు చక్కగా సహకరించున్నారు నిజంగా నా భార్య ఈ రోజు నన్ను సహకరించకపోతే నాకు వంద పర్సెంట్లో పది పర్సెంట్ కూడా నాకు లేకపోలేండి అమ్మాయి సహకరించింది కాబట్టి నాకు మంచి దేశం అంతా కూడా గర్వపడిలాగా చేసేవాడి ఎక్కడ కూడా ఒక ఎక్స్పోజింగ్ వీడియో నేను చేయలేదు మేడం పెద్దవారు అందరూ చాలా పెద్దతగా ఉంటారు అటువంటి వారందరినీ నేను దృష్టిలో పెట్టుకుని అమ్మాయిని కూడా నీట్ అలాగే చూపించాలి మనకు లైఫ్లతో కాదు మనం రోడ్డు అంటే వెళ్తే అబ్బా దుర్గారా గడు ఫ్యామిలీ బలి చేస్తున్నారు రా మన గురించి చెప్పుకోవాలన్న చెప్పుకోవాలతో చేసిన తప్ప లైకుల గురించి గురించి డబ్బుల నేను చేయలేదండి సో చదివేందుకు చెప్పండి జ్ఞానం ఉంటే సరిపోతుంది అది మీకు నిండుగా మెండుగా ఉంది చదువు అది వచ్చేస్తుంది ఒక నాలెడ్జ్ మీకు చాలా నాలెడ్జ్ ఉంది ప్రపంచం గురించి అంతా తెలుసు సమాజం గురించి తెలుసు సో నైస్ సూపర్ మీకు ఎలా అనిపించిందమ్మా టిక్ టాక్లు చేసి మిమ్మల్ని గుర్తుపట్టడం చాలా హ్యాపీ అనిపించిందండి అంటే మేమిద్దరం ఎక్కడికి వెళ్ళినా సరే దుర్గారావు గారు అండి గంగారత్నం గారు రత్నం గారు ఫోటో ఇవ్వండి అక్క ఫోటో అయ్యి అక్క చెల్లి ఫోటో అయ్యి అని అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ పేరు గంగారత్నం రత్నం మీ డైమండ్ పక్కనే ఉంది ఓకే మీరు టెన్త్ వరకు చదువుకున్నారు సో కొంచెం వెనక్కి పెళ్లి అన్నారు కదా ఒకే చోట ఉద్యోగం చేసేవారు ఇద్దరు అవునా మీరు టెన్త్ క్లాస్ చదివారు ఆయన చదవలేదు అన్నారు ఎలా ఒప్పుకున్నారు అంటే మా నాన్నగారు మాది వీళ్ళది కూడా ఒకే ఊరండి ఇద్దరిది అయితే డైలీ చూసే పండి అంటే అయితే ముందు అలవాటు కానీ ఏ అలవాటు లేదండి అది చూసి మా నాన్నగారికి అమ్మ మన ఊర్లో దుర్గర ఉన్నాడు కదా చేద్దాం అనుకుంటున్నాను నువ్వు అనేసి అన్నారండి మా నాన్నగారు అంటే నాన్న నీకు ఏది ఇష్టమైతే అది చెయ్యి అని అనేసి అన్నానండి మా నాన్నగారు ఇంకా మాట్లాడి చేశారు ఈ అమ్మాయి పెళ్ళి అండి వీళ్ళ బంధువులు అందరిని పిలిచారు మమ్మల్ని కూడా కేకేశారండి పెళ్లి గురించి మాట్లాడతాకే వీళ్ళ బంధువులు అందరూ ఐదు వందల మంది వచ్చారు వీళ్ళ నాన్నకే ఈవిడికి అండి నేను కొన్ని వాళ్ళు ఎవ్వరికి ఇష్టం లేదండి ఆ ఈ వీడికి ఈకి ఎంతకిత్తున పిల్లని ఆడికి సదువా సంధ్య ఆడ సురతడు కర్రపద్దలాగా ఉన్నాడు కొంచెం సన్నగుండి ఉన్నాడు అలాగా పాపం నాన్న ఈవుడిని తెగతిచ్చేశారండి వాళ్ళ పాపం వీళ్ళ నాన్నగారు ఒకటే అన్నాడు ఆడికి మందు అలవట్లేదు ఎలా వెళ్ళ రేపు బాగుంటాడేమో నేను ఆడికే చేస్తాను అంటే ఈ అమ్మాయిని చూడపోతే ఒక గంట కూడా ఉండలేదండి వాళ్ళ నాన్నగారు ఆ ఉద్దేశంతో ఉన్న ఊరని నాకు చేశాడు వాళ్ళ అమ్మ నాన్నగారు ఎలా చూసుకున్నారో అంతకన్నా బాగా నేను చూసుకున్నాను ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఒక మాట కూడా అన్నండి పాప బుజ్జి అదే ఇప్పుడే చూస్తున్నా పాప పాప అన్నారు సూపర్ అమ్మ పాప మా నాన్నగారు ఎలాగైతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి